రైతులకు కూడా ఇబ్బంది కాకుండా వడ్లు కొనడానికి కూడా మన కార్యక్రమాలు చేపస్తాము. మన నిన్న కాక మొన్న మనకు వరదలు కూడా వచ్చినాయి. ఆ వరదలకు సంబంధించిన డ్యామేజ్ కూడా అదంతా కూడా మరి ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంకా వస్తాయో అవి కూడా. అవి కాకుండా ఇంకా రోడ్లు కానీ ఇంకా మిగతా కూడా మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే కోరుకునేది, త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. మీరందరూ కూడా ప్రజలలో ఉండండి, ప్రజలకు మంచి చెడు అడ్డంగా నిలబడి మరి వాళ్ళను అందుబాటులో ఉండి వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళకు మనం సేవ చేసినప్పుడే మన ప్రజాప్రతినిధులు అక్కడ నిలబడే వాళ్ళు గెలుస్తారు, మన పార్టీ బలంగా ఉంటుంది. మనల్ని రెండు విషయాలు, ఒకటి ఏంటంటే మనం చేసినటువంటి పనులు ఈ ఇరవై నెలల్లో మనం చేసినటువంటి పనులు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం చేసినటువంటి ముఖ్యమైన రాజ్యాంగపరమైనటువంటి పనులు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కానీ ఎస్సీ కేటగరైజేషన్ కానీ ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా వాళ్ళు ఏ విధంగా మన తెలంగాణను అడ్డుకుంటున్నారు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని మరి ఏ విధంగా మనకు రావాల్సిన ప్రాజెక్టులను అడ్డుకుంటున్నారు అని చెప్పి ఇవాళ మనము ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మీరు చూడండి, ఇవాళ అసెంబ్లీలో సపోర్ట్ చేస్తారు, పార్లమెంట్లో ఆపోజ్ చేస్తున్నారు. రేపు బీసీ బంద్కు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఎవడైనా మిమ్మల్ని అద్దనంగా, ఎవడైనా బిల్లు పెట్టాక అద్దన్నారా? అంటే ఎంత మోసకారమైనటువంటి ఆలోచన ఉన్నాయంటే బీజేపీది. మరి నిజంగానే అది అంటే ఆ విధంగా ఉంది. కాబట్టి ఇది ప్రజల దగ్గర తీసుకుపోవాలి మనం. ఎవరు దొంగ, ఎవడికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నది బీసీ రిజర్వేషన్ మీద, ఎవడు నాటకాలు ఆడుతున్నాడు అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఇంకెక్కువ టైం తీసుకోకుండా, ఎందుకంటే రిజ్వాన్ గారు మాట్లాడేది వాళ్ళ తర్వాత మీ అందరితో కలిసేది ఉంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఓపిక మరి రిజ్వాన్ గారి ప్రసంగం వింటూ మరి మిగతా అందరూ కూడా కలిసిన తర్వాత నేను ఇక్కడనే ఉంటా, అవసరం ఉంటే మనం మళ్ళీ కూడా కలుద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి షార్ట్ నోటీస్ ఇప్పుడు అంతా కూడా పంటలు ఉన్నాయి, పొల పొ- పొలాలు కోతకు వచ్చినాయి, మరి మక్కలు కోతకు వచ్చినాయి, మనకు ప- సోయాబీన్ వచ్చింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఒకరోజు నిన్ననే చెప్పినా నేను మరి మీటింగ్ ఉందని ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చి ఈ ప- ఈ సభను సక్సెస్ చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఇదొక శుభదినం. నిజంగా చెప్పాలనంటే కాంగ్రెస్ పార్టీలో మరి ప్రజాస్వామ్యం ఎట్లా ఉంటుందని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. అన్ని పార్టీలలో ఏ విధంగా చేస్తారు? పార్టీ ప్రెసిడెంట్ నిర్ణయం చేస్తాడు ఎవరు జిల్లా ప్రెసిడెంట్ ఉండాలన్నది. మరి ఆ జిల్లా ప్రెసిడెంట్ ఎవరు ఉండాలని సీట్ కవర్లో పంపించేటువంటి పరిస్థితి. ఇవాళ మన కాంగ్రెస్ పార్టీలో మొన్న గుజరాత్లో జరిగినటువంటి ప్లీనరీలో మరి పెద్దలు ఖార్గే గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మనకు కొత్త ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ ప్రక్రియ ఏంటంటే గ్రామ స్థాయి, బూత్ స్థాయి కార్యకర్తల నుండి మనం ఒపీనియన్ తీసుకొని వాళ్ళ అభిప్రాయ సేకరణ మేరకే మరి ఎవరైతే మరి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి అందరితో కలుపుకొని పోతాడో, మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోతాడో ఉన్న కేపబిలిటీస్ ఉన్నటువంటి సీనియర్ నాయకులకే మనము ఇలా అవకాశం ఇస్తామని చెప్పి జిల్లా ప్రెసిడెంట్ ఎన్నిక ప్రక్రియను ఈరోజు మనము మరి అందరూ గ్రామాల నుండి గ్రామ కమిటీ అధ్యక్షులు కానుండి, మరి మండల కమిటీ నుండి సింగిల్ విండో చైర్మన్లు, మరి జిల్లా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, బ్లాక్ కాంగ్రెస్ వాళ్ళు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు అందరూ కూడా మనం పిలుచుకొని ఇవాళ మీ అభిప్రాయం కొరకు ఇక్కడ పిలవడం జరిగింది. అంటే మీ అభిప్రాయమే మరి పెద్దలు రిజ్వాన్ గారు తీసుకొని పోయి మీరు ఏఐసీసీకి చెప్తారు. ఏఐసీసీ అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ నిర్ణయించే అధికారం మీకే ఇచ్చారు కాబట్టి మీరు దాన్ని ఒక ఇంపార్టెన్స్, ఒక ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా మనము మరి వాడుకోవాలన్న దానికి ఇది ఒక నిదర్శనం. ఇవాళ మీరందరూ కూడా మామూలు వ్యక్తులు గారు, మీరు ఒక పెద్ద నిశ్చితార్థులు, మరి రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, అన్ని పది పదిహేను ఏళ్ళు మనం రాజకీయాల్లో పోరాటం చేసి ఇలా మరి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలో పనిచేసిన వాళ్ళు మీరందరూ కూడా. సో మీకు మరి మన కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు పోటీ పడుతున్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళకు అభిప్రాయం చెప్పడానికి మీకు అవకాశం ఉంది. మరి ఇది ఈ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా గ్రౌండ్ లెవెల్లో ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే సీల్డ్ కవర్లో కాదు, మరి కింద నుండి పైకి పోవాలా ఎలక్షన్ అని చెప్పి నిర్ణయించినటువంటి సందర్భంలో ఇవాళ మనం వారం రోజుల నుండి సోమవారం నుండి మనం ఇలా ఐదు రోజుల నుండి మనకు మొదలు బా మనకు బోధన అయిపోయింది. ఫస్ట్ మన జిల్లా మీటింగ్ పెట్టుకున్నాం, బోధన అయిపోయింది. తర్వాత ఆర్మూర్ బాల్కొండ అయిపోయింది, నిజామాబాద్ రూరల్ ఇవాళ జరుగుతూ ఉంది, నిన్న నిజామాబాద్ అర్బన్, రేపు బాన్సువాడలో వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారు. ఈ విధంగా ఇవాళ పెద్దలు ఢిల్లీ నుండి వచ్చి ఇన్ఛార్జ్గా వచ్చి మరి వారం రోజుల నుండి నిజామాబాద్లోనే ఉండి మరి కార్యకర్తలు అందరూ కూడా కలుసుకుంటూ వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నటువంటి సందర్భంలో మనం కాంగ్రెస్ పార్టీ మరి ప- పనిచేసే విధానం మనకు అర్థమవుతుంది. ఇవాళ మనందరి బాధ్యత ఏంది? కాంగ్రెస్ పార్టీని మరి ఇంత చరిత్ర ఉన్నటువంటి పార్టీని ఇంకా మనం బలోపేతం చేయాలి. మన సిద్ధాంతాలను, మన పార్టీ, మన ప- ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలను మనం ఇంకా ప్రజల దగ్గర తీసుకుపోవాలి. అందరూ కలుపుకొని ఒక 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 తాటి మీద మనం అందరం నడవాలి. రాబోయే లోకల్ ఎన్నికల్లో మనము వార్డు మెంబర్ కానుండి జిల్లా పరిషత్ చైర్మన్ దాకా, మరి మున్సిపల్ చైర్మన్ కా- కార్పొరేషన్ నుండి మున్సిపల్ చైర్మన్ దాకా మొత్తం కూడా మనం గెలుచుకొని మొత్తం కూడా మనము కాంగ్రెస్ పార్టీని ప్రతి అంటే గ్రౌండ్ లెవెల్లో మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక రైతులకు కూడా ఇబ్బంది కాకుండా వడ్లు కొనడానికి కూడా మన కార్యక్రమాలు చేపస్తాము. మన ఎండకాక మొన్న మనకు వరదలు కూడా వచ్చినాయి. ఆ వరదలకు సంబంధించిన డ్యామేజ్ కూడా అదంతా కూడా మరి ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంకా వస్తాయో అవి కూడా, అవి కాకుండా ఇంకా రోడ్లు కానీ ఇంకా మిగతా కూడా మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే కోరుకునేది, త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి.
మీరందరూ కూడా ప్రజలలో ఉండండి, ప్రజలకు మంచి చెడు అడ్డంగా నిలబడి మరి వాళ్ళను అందుబాటులో ఉండి వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళకు మనం సేవ చేసినప్పుడే మన ప్రజాప్రతినిధులు అక్కడ నిలబడే వాళ్ళు గెలుస్తారు, మన పార్టీ బలంగా ఉంటుంది. మనల్ని రెండు విషయాలు, ఒకటి ఏంటంటే మనం చేసినటువంటి పనులు ఈ ఇరవై నెలల్లో మనం చేసినటువంటి పనులు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం చేసినటువంటి ముఖ్యమైన రాజ్యాంగపరమైనటువంటి పనులు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కానీ ఎస్సీ కేటగరైజేషన్ కానీ ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా వాళ్ళు ఏ విధంగా మన తెలంగాణను అడ్డుకుంటున్నారు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని మరి ఏ విధంగా మనకు రావాల్సిన ప్రాజెక్టులను అడ్డుకుంటున్నారు అని చెప్పి ఇవాళ మనము ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మీరు చూడండి, ఇవాళ అసెంబ్లీలో సపోర్ట్ చేస్తారు, పార్లమెంట్లో ఆపోజ్ చేస్తున్నారు. రేపు బీసీ బంద్కు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఎవడైనా మిమ్మల్ని అద్దనంగా, ఎవడైనా బిల్లు పెట్టాక అద్దన్నారా? అంటే ఎంత మోసకారమైనటువంటి ఆలోచన ఉన్నాయంటే బీజేపీది. మరి నిజంగానే అది అంటే ఆ విధంగా ఉంది కాబట్టి ఇది ప్రజల దగ్గర తీసుకుపోవాలి మనం. ఎవడు దొంగ, ఎవడికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నది బీసీ రిజర్వేషన్ మీద, ఎవడు నాటకాలు ఆడుతున్నాడు అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఇంకెక్కువ టైం తీసుకోకుండా, ఎందుకంటే రిజ్వాన్ గారు మాట్లాడేది వాళ్ళ తర్వాత మీ అందరితో కలిసేది ఉంది కాబట్టి మరి మీరందరూ కూడా ఓపిక మరి రిజ్వాన్ గారి ప్రసంగం వింటూ మరి మిగతా అందరూ కూడా కలిసిన తర్వాత నేను ఇక్కడనే ఉంటా, అవసరం ఉంటే మనం మళ్ళీ కూడా కలుద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి షార్ట్ నోటీస్ ఇప్పుడు అంతా కూడా పంటలు ఉన్నాయి, పొల పొ- పొలాలు కోతకు వచ్చినాయి, మరి మక్కలు కోతకు వచ్చినాయి, మనకు ప- సోయాబీన్ వచ్చింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఒకరోజు నిన్ననే చెప్పినా నేను మరి మీటింగ్ ఉందని ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చి రేపటి నుండి తర్వాత జిల్లా కార్యవర్గం వేసుకుంటాం, తర్వాత మండల కార్యవర్గం వేసుకుంటాం, తర్వాత గ్రామ స్థాయిలో కూడా మనము అందరినీ కూడా ప్రజలలో ఉండే వ్యక్తులను, గ్రామస్తులు ఎన్నుకున్నటువంటి వ్యక్తులనే మనం ప్రజా అక్కడ పార్టీలో పెట్టుకుంటాం. మీకు అందరు కూడా తెలుసు, మనము అంటే మీటింగ్లు కొంచెం ఎక్కువైనాయి. మొన్ననే ఒక మీటింగ్ పెట్టుకున్నాం మనం, నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో వచ్చిన తర్వాత మరి సర్పంచ్ క్యాండిడేట్ ఎవరు, మరి ఎంపీటీసీ క్యాండిడేట్ ఎవరు, జెడ్పీటీసీ క్యాండిడేట్ ఎవరు అని చెప్పుకోవడానికి మరి మేమేదో ఇక్కడ ఆఫీస్లో కూర్చొని నలుగురు లీడర్లను పిలుచుకొని రాసే బదులు మరి మీ అందరు కూడా మండల్ వైజ్ మీటింగ్ పెట్టుకొని ఒక కమిటీ వేసి, నేను బయటకు రాగలేకపోవడం వల్ల మరి మీరు ఒక కమిటీ వేసి మీ అందరి సమక్షంలో మీ అందరి దగ్గర ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారు ఏం కదా అంతా కూడా మన ప్రజాస్వామ్యబద్ధంగా ఒక లిస్టు తయారు చేసుకున్నాం. అట్లనే ఇప్పుడు అది పెండింగ్ ఉంది లిస్ట్, ఎందుకంటే ఎన్నికలు పోస్ట్పోన్ అయినాయి కాబట్టి. అంటే మనం పనిచేసే విధానాన్ని మీకు చెప్పదలుచుకున్నాం. మనం ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి కార్యకర్త యొక్క వాయిస్ వల్ల మరి ఇక్కడ దర్పల్లిలో చెప్పిన వాయిస్ వల్ల ఏఐసీసీకి రీచ్ అవుతున్నదంటే మరి అంతకంటే గొప్ప పార్టీ ఇంకేమి ఉండదు ఇవాళ. అందుకనే మరి ఈ పార్టీ సిద్ధాంతాలను ఇంకా మనం ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎవరు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు చేస్తున్న కుట్రలను కూడా మనము ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రేపు మనకు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ గురించి మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి కావాల్సిన ప్రతి ప్రక్రియ మనం ఎన్నికల్లో చెప్పినట్టు చేసినాం, పార్టీ పరంగా చేసినాం, అదేవిధంగా మరి ప్రభుత్వ పరంగా చేసినాం, రాజ్యాంగబద్ధంగా ఏం చేయాలో అన్ని చేసినాం, చట్టపరంగా చేయాలో చేసినాం. ఇవాళ కోర్టులో కూడా మనం కొట్లాడుతున్నాం. ఇవాళ అసెంబ్లీలోనేమో వాళ్ళు సపోర్ట్ చేసిర్రు, బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసిర్రు. బిల్స్ అన్ని కూడా ఏకగ్రీవంగా పాస్ అయినాక కూడా మళ్ళీ ఇలా ఢిల్లీలో అడ్డం పడుతున్నారు, మళ్ళీ కోర్టుకు పోయి అడ్డం పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా గమనించాలి. ఇవాళ రేపు బీసీ సంఘాలన్నీ కూడా తెలంగాణ బంద్కు, కాబట్టి మీకు అందరు కూడా రేపు దర్పల్లే కాదు అన్ని గ్రామాలలో మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి మొత్తం జిల్లా వ్యాప్తంగా మనము నిలబడి మనమే బంద్ పాటించి మరి అదేవిధంగా బంద్ను సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రజల యొక్క రిసెంట్మెంట్ అంటే ఏదైతే ప్రొటెస్ట్ ఉన్నదో దాన్ని మనము సుప్రీంకోర్టు దాకా కానీ హైకోర్టు దాకా కానీ మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఓటు చోరీ, రాహుల్ గాంధీ గారు మొత్తం ఒక రీసెర్చ్ చేసి బెంగళూరులో ఎన్నికల్లో ఇదంతా మహారాష్ట్రలో రీసెర్చ్ చేసి మొత్తం కూడా అన్ని దొంగ ఓట్లు వేస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. మరి అక్కడ లేని వాళ్ళను దొంగ ఓట్లు వేస్తూ ఉన్నారు, చనిపోయిన వాళ్ళను ఓటర్గా చూపిస్తూ ఉన్నారు. మరి ఇంకా ఒక్కొక్క ఇంట్లో వేరే వేరే అడ్రస్లతో కూడా నలభై నలభై ఓట్లు ఉన్నాయని చెప్పి మనం బయట బయట పెట్టిన తర్వాత ఇవాళ ఒక పెద్ద ఉద్యమమే నడిచింది బీహార్లో. బీహార్లో ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, అక్కడ మనం గెలవబోతా ఉన్నాం. మరి ఓటు చోరు ఏదైతే జరుగుతుందో, చోరీ జరుగుతుందో దాన్ని కూడా ప్రజలలో తీసుకెళ్ళాలని చెప్పి ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ ఇప్పుడు జరుగుతూ ఉంది. మీకు అందరూ కూడా ఫామ్స్ పంపిస్తాం ప్రతి గ్రామం నుండి, మీరు సంతకాలు పంపించి మళ్ళీ పంపించండి, తప్పకుండా మేము మళ్ళీ మళ్ళీ వేసేది పంపిస్తాం. అంటే రాహుల్ గాంధీ గారు చేసే ఒక కార్యక్రమానికి మనం మద్దతు ప్రకటిస్తున్నట్టు లెక్క. నిజంగానే ఇలా ప్రజాస్వామ్యంగా రాజ్యాంగబద్ధంగా మరి అలా మన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఒక్కోళ్ళకు ఒకటే ఓటు, ఎవరైనా ఉండాలి సమాన హక్కులు. ఇలా అంబానీకి అదే ఒకటే ఓటు ఉంది, ఒక వ్యవసాయ కూలి కూడా అదే ఓటు ఓటు ఉంది. కాబట్టి ఓటు చోరీ అనేది చాలా పెద్ద నేరం. కాబట్టి మరి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మనం అందరూ కూడా గ్రామ గ్రామాన మనం సపోర్ట్ చేసి ఈ మూమెంట్ను మనము పెద్ద ఎత్తున ప్రజల దగ్గర తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి ఇలా అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది మన జిల్లాకు, ముఖ్యంగా మన నియోజకవర్గానికి వచ్చింది. ఆ ఈ సందర్భంగా దీనికి తోడ్పాటు అయినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ అన్న గారు, వీళ్ళందరూ మేము కలిసి నేను కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఒక నాలుగైదు లెటర్లు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్కి, ముఖ్యమంత్రి గారికి, మరి ఏది అగ్రికల్చర్ మంత్రి గారికి, ఇవన్నీ కూడా ఈ అందరి కృషితో ఇవాళ మన జిల్లాకు ఒక అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది. ఈ సందర్భంగా మీ అందరి తరఫున కూడా నేను మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎడ్యుకేషన్ మన అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, వీళ్ళందరూ కూడా మాకు అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ తరఫున నేను కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ సందర్భంగా మరి ముఖ్యమైన నాయకులందరూ కూడా రిజ్వాన్ గారు కలుస్తారు, మిగతా వాళ్ళందరూ కూడా గ్రూపులుగా కలుస్తారు. మండల వైజ్ కూడా ఒక గ్రూప్ కండి మీరు, మీకు అందరూ కూడా ఒక మినిమం అన్న మరి మీ మీ అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఒక అర్ధగంట లేట్ అయినా పర్వాలేదు, తొందర ఏం లేదు, మీ అందరినీ కూడా కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వాళ్ళ మన మక్కల కొనుగోలు కూడా చేస్తున్నాం. ఇలా మన దర్పల్లిలో ఒక సెంటర్ వచ్చింది, ఇక్కడ రామడుగుల ఇంకెక్కడన్నా అవసరం ఉంటే కూడా మనం ఇంకా సెంటర్స్ ఓపెన్ చేసుకుందాం. ఇలా వరి మాత్రం మనం దగ్గర దగ్గర ఆరు వందల డెబ్బై సెంటర్లను మనం ఇలా మన జిల్లా వ్యాప్తంగా ఓపెన్ చేసుకుంటాం. లాస్ట్ టైం ఐదు వందల నలభై ఉండే, ఇవాళ ఇంకా వంద ఇరవై సెంటర్లు ఎక్కువ పెట్టుకున్నాం. ఎందుకంటే మన దగ్గర దిగుబడి ఎక్కువ వస్తూ ఉన్నది. దగ్గర దగ్గర తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట మనకు వస్తున్నది కాబట్టి అది కూడా సన్నవడ్లే ఉన్నాయి ఎక్కువ. మరి ప్రొక్యూర్మెంట్ అంతా కూడా సివిల్ సప్లై ద్వారానే జరుగుతుంది కాబట్టి మరి ఈ విధంగా మనకు వడ్లకు రైతులకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అన్ని చర్యలు ప్రభుత్వం, సివిల్ సప్లై వాళ్ళు, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆ పోలీస్ వాళ్ళ హెల్ప్తో మరి వాళ్ళ.
ये लीडर्स और वर्कर्स की मीटिंग में आज मुझे यहाँ आकर बहुत खुशी हो रही है, आप सबको मिलकर बात कर कर। मैं ऑल इंडिया कांग्रेस कमेटी के अध्यक्ष मल्लिकार्जुन खड़गे साहब का और हमारे सबके नेता राहुल गांधी जी के आदेश पे यहाँ आया हूँ। और हमने उनका ये आदेश था कि आप निज़ामाबाद में सात आठ दिन रुककर हर ब्लॉक में विज़िट कर कर ब्लॉक लेवल के कार्यकर्ताओं को, नेताओं को मिलकर पार्टी के संगठन के बारे में और उनका जो ओपिनियन है कि किसको संगठन को चलाना चाहिए, कैसे मजबूत करना चाहिए, ये सब आपकी राय लेकर दिल्ली तक पहुंचाइए। तो तकरीबन पिछले छः दिन से मैं यहाँ पे निज़ामाबाद में हूँ और ये तकरीबन दसवीं ब्लॉक की हमारी मीटिंग है, दसवां ब्लॉक है ये। यहाँ सबको हम मिल रहे हैं, आपको भी मिलने आए हैं। हमारा मकसद पार्टी को मजबूत करना है, पार्टी कमज़ोर होगा, कांग्रेस मजबूत रहेगी तो आम आदमी की आवाज़, किसानों की आवाज़, नौजवानों की आवाज़, गरीबों की आवाज़, दलितों की आवाज़, पिछड़े लोगों की आवाज़, माइनॉरिटीज़ की जो कल कोई अगर पार्टी है तो वो कांग्रेस पार्टी है। अगर बीजेपी मजबूत होती है तो बीजेपी पूंजीपतियों की, पैसे वालों की, समाज में जो ऊपर का हिस्सा होता है उनकी पार्टी है, अदानी और अंबानी की पार्टी है। आम आदमी की पार्टी नहीं है, किसानों की पार्टी नहीं है, गरीबों की पार्टी नहीं है। अभी आपके एमएलए साहब ने कहा होगा कि कर्नाटक तेलंगाना की हुकूमत ने आपको एक नई एग्रीकल्चर कॉलेज आपको एक गिफ्ट किया है।
कांग्रेस पार्टी की जब भी हुकूमत आती है, किसानों के लिए, नौजवानों के लिए, आम आदमी के लिए हम काम करते हैं। तो देश को बचाने के लिए कांग्रेस को मजबूत करना ज़रूरी है। कांग्रेस को मजबूत करने के लिए संगठन बनाना मजबूत ज़रूरी है। संगठन बनाने के लिए संगठन कौन चलाएगा, ये भी इसका चयन करना बहुत ज़रूरी होता है। पहले दिल्ली में और हैदराबाद में जो फैसला होता था, आज निजामाबाद पूछ कर वो फैसला माननीय खड़गे साहब करेंगे, आपको पूछ कर करेंगे, आपकी राय लेकर करेंगे, आपकी दिल की आवाज़ सुनकर करेंगे। राहुल गांधी जी और खड़गे साहब का ये मानना है कि दिल्ली में और हैदराबाद में फैसला नहीं होना चाहिए, जिसको भी बनना है उसका फैसला निजामाबाद के कार्यकर्ता और उनके नेता बैठकर वहां करें और जो भी राय देंगे हम तक पहुंचाइए, हम उसका फैसला लेंगे। इसलिए मैं आया हूं। आज मैं यहां बैठकर आपकी बात सुनने वाला हूं। जितने लोग अलग से मिलना चाहें आकर मिल सकते हैं, जितने लोग एक ग्रुप में आकर मिलना चाहते हैं वो भी मिल सकते हैं, खुलकर आपकी बात कह सकते हैं। और ये आप जो भी कहेंगे इसको पूरे पूरे कॉन्फिडेंशियलिटी के साथ मैं दिल्ली तक पहुंचाने वाला हूं। धन्यवाद।